బీసీల రిజర్వేషన్స్ అనేటటువంటిది పూర్తిగా ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది అసెంబ్లీలో బిల్లు పెట్టింది కేంద్రానికి పంపిస్తే ఇవ్వడం లేదు రాష్ట్రంలో ఆర్డినెన్స్ తీసి గవర్నర్ కు పంపించింది గవర్నర్ బిల్ ఆమోదించడం లేదు ఈవో నెంబర్ తొమ్మిది తెచ్చి పోతే కోర్టు అడ్డుకుంటుంది కోర్టు స్టే ఇచ్చింది హైకోర్టు కూడా అదే అంటుంది మరి ఇప్పుడు ఎక్కడ ఆగింది బీసీ రిజర్వేషన్లు ఏ పోరాటాన్ని మన సరిగ్గా నడిపాల్సినటువంటి

న్యాయమైన పోరాటం అవుతుందా విజయం సాధించడానికి మార్గం అవుతుందా నిజమైనటువంటి చీంటే బీజేపీ కూడా కేంద్రం ఉన్న బీజేపీకి వ్యతిరేకం కేంద్రం ఉన్న బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి మాత్రం వ్యతిరేకం మేము ఆ ప్రభుత్వంతో కూడా ఆ పార్టీని కూడా పోరాడతామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షుడు రాహుల్ ప్రకటించాలా ఇద్దరికి పద్ధతి న్యాయం మద్దతు అవుతుంది అలాంటి పద్ధతిలో కాకుండా ఆ అవకాశవాదంతో ఓడిస్తే ఈ పోరాటం నష్టపోతుంది నెబ్బరించది వరకు మనం బరి కాకూడదు సామాజిక న్యాయం జరిగిస్తుంది సామాజిక అసమానతలకు వ్యతిరేకంగా వదాల్సినటువంటి పాఠశాలలో భాగంగా ఈ రిజర్వేషన్ జరుగుతున్నాం సర్పంచులు కూడా కానివ్వారా ఎంపీటీషులు కూడా కానియారా పండలు కూడా కానియారా ఎంపీటీషులు కూడా కానిగారా ఎంత కాలం కలగాలి అన్యాయం ఎంత కాలం కలగాలి ఎంత కొనసాగించాలా దానికి ప్రత్యేకంగా పోరాటం కదా ఆ పోరాటాన్ని కొనసాగిస్తే సంపూర్ణంగా జరుపుతున్నాం న్యాయపడంగా అన్నా చేసేచ్చాం అంటే తెలియదు ఆరోగ్య పద్ధతిలో జరిగేది కాదు రాష్ట్ర ప్రభుత్వం పద్ధతిలో నిర్వహించాలా అక్కడ పక్షి నిర్వహించాలా అందరి కలిసి వచ్చే కూడా కలుపుకోవాలా ఏదైతే పోరాటానికి మొత్తం అందరూ ఐక్య ఉద్యమాన్ని ఆర్టీ ముఖ్యమంత్రి కూడా సరైన నిర్వహించడం లేదు అందుకే రాష్ట్ర ప్రభుత్వం అలాంటి పాత్ర నిర్వహించాలా ఏదో రైతులతో పోరాటాలా అలాంటి పోరాటానికి ఎస్సీలు ఎస్సీలు బీసీలు సామాజిక న్యాయం కోరేటటువంటి చర్చలంతా కూడా అండగా నిలబడాలా ఆ పోరాటంలో భాగంగా ఇప్పటికే సిపిఎం పార్టీ రాజ్ భవన్ ను ముసహించింది జిల్లా కలెక్టరేట్ ముందు చేసింది ఇండో పాఠలాగా తెరచేసింది భవిష్యత్తులో ఎవరి పోరాటం చేస్తే అట్లాగే సిపిఎం పార్టీ కూడా సంతక పోరాటాన్ని కూడా నిర్వహిస్తుంది పోరాటం చేస్తే వాళ్ళ గండగా నిలబడి సాధించిన కూడా ఈ గండదండగా ఉంటూ ఇది తప్పకుండా విజయం సాధించి చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ